మొత్తానికైతే ఇక పార్లమెంట్ ఎన్నికల బరి అంటే రేస్ మాత్రం మొదలైంది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి నాయకుడు కూడా ఇక ఇన్ని రోజులైతే ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉన్నారు, ఎవరింట్లో వాడే తిన్నాడు. మళ్ళీ మొదలైంది పండగ, ఓట్ల పండగ దగ్గరికి వస్తూ ఉంది కాబట్టి నాయకులంతా కూడా పోతా ఉన్నారు. మరి ప్రధాన పార్టీలు అంటే ఇప్పటికే స్వతంత్ర అభ్యర్థులు కానీ రిజిస్టర్డ్ పార్టీస్ కానీ అనేక మంది కూడా నామినేషన్లు దాఖలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీని వీడి బీఆర్ఎస్ కుటుంబ పాలన కాదు కావాల్సింది ప్రజాపాలన కావాలని చెప్పి స్టేట్మెంట్ ఇస్తూ ఏదైతే shanampudi saidireddy హుజూర్నగర్ మాజీ శాసనసభ్యుడు saidireddy ఎప్పుడైతే బీఆర్ఎస్ని వీడి బీజేపీలోకి వచ్చిన తర్వాత టికెట్ ఆయనకే రావడం, అదేవిధంగా అసలు అంటే పార్లమెంట్ అభ్యర్థిగా తనను ప్రకటించడంతో చాలా వరకు కూడా జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇంకా కొంతమంది అయితే ఏకంగా అభ్యర్థిని మారుస్తున్నారనేటటువంటి సందేహాలను కూడా క్రియేట్ చేసినటువంటి పరిస్థితుల్లో ఒకసారి bjp టికెట్ డిక్లేర్ చేసిందంటే అది మారేటటువంటి అవకాశం ఉండదు, ఎవరిది వారికే అనేటటువంటి పరిణామాలు మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే shanampudi saidireddy క్లియర్గా అన్ని ప్రధాన రాజకీయ పార్టీల నేపథ్యంలో shanampudi saidireddy మొట్టమొదటిగా నామినేషన్ వేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే shanampudi saidireddy చాలా వరకు కూడా ఆయనకి అనేక పార్టీలు ఉన్నప్పటికీ కూడా shanampudi saidireddy ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని వీడి రావడం, తనతో పాటు క్యాడర్ కూడా ఉండడం కూడా చాలా వరకు కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. మరి ఏదైతే ఈ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక పక్కనేమో జానారెడ్డి కొడుకు బరిలో దిగుతూ ఉంటే, మరొక పక్కన ఇక ఏదైతే నల్గొండ నియోజకవర్గం అంటే నల్గొండకు సంబంధించినటువంటి నల్గొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుని యొక్క సోదరుడు నిలబడతా ఉంటే మరొక పక్క saidireddy వస్తూ ఉన్నాడు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా saidireddy మాత్రం భారీగానే నాయకుల్ని ఆకర్షిస్తూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. చాలా వరకు కూడా ఇప్పటికే నల్గొండ నియోజకవర్గం, అదేవిధంగా నల్గొండ పరిసర ప్రాంతాల అన్ని నియోజకవర్గాల్లో కూడా పిల్లి రామరాజు యాదవ్ తనదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతా ఉన్నాడు. అంటే మద్దతు తెలుపుతా ఉన్నాడు సైదిరెడ్డికి తన శక్తులా కూడా కష్టపడి క్యాడర్ని నిర్మాణం బలోపేతం చేయడంలో కానీ అన్ని రకాలుగా కూడా సహకరిస్తా ఉన్నాడు. అదేవిధంగా కోదాడ నియోజకవర్గం అయితేంది, సూర్యాపేట నియోజకవర్గం నుంచి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పేరొందినటువంటి నాయకులు కూడా చేరేటటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉన్నది. మరి ఈ చేరికలన్నీ వచ్చేలోపు మరి ఇంకేమన్నా అసమ్మతి నేతలు పక్కకు పోతారా పోరా అనేటటువంటి అంశం కూడా చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి మరి చూడాలి, మొత్తానికైతే నల్గొండలో ప్రధాన పోటీ మాత్రం ప్రధాన పార్టీలు అనేటటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్యలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది దాదాపుగా. మరి saidireddy వ్యూహాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి? మరి నిజంగా కాంగ్రెస్ అన్ని గ్యారంటీలు, 6 గ్యారంటీలు మేము ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ఒక పక్కన చెప్తా ఉంటే మరి saidireddy ఏ గ్యారంటీ తోటి ముందుకెళ్తారనేటటువంటి అంశం కూడా చర్చనీయాంశం అవుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా bjp పార్టీ నుంచి saidireddy మాత్రం అంటే ప్రధాన రాజకీయ పార్టీలో మొట్టమొదటిగా భారీ ర్యాలీగా నామినేషన్ వేసేటటువంటి నాయకులలో saidireddy ముందుండని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో ఏదైతే ర్యాలీ, భారీ ర్యాలీతోటి నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి చూడాలి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేటువంటి అంశాన్ని.